అందరికీ నమస్కారం అండి. ఈరోజు పర్చూరు పర్చూరు గ్రామంలో బొమ్మల సెంటర్లో ఇద్దరు మహిళలు పసిబిడ్డలు, ఇద్దరు మూడు నెలల వయసున్న పసిబిడ్డలు ఇద్దరిని వేసుకొని అడుక్కోవడం జరుగుతూ ఉంది. వారిద్దరిని కూడా మేము పట్టుకొని ఈరోజు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అసలు అడుక్కోవడం అనేది నిషేధం అనేది రీసెంట్గా మనకి జీవో వచ్చింది. ఎవరు ఏ పరిస్థితుల్లో కూడా అడుక్కోవడానికి అవకాశం లేదు, అడుక్కోకూడదు. ఎవరికైనా జరగని పరిస్థితిలో ఉంటే ప్రభుత్వానికి తెలియజేస్తే ఖచ్చితంగా వారికి తగిన సదుపాయాలు కల్పించి వాళ్ళకి కావాల్సిన వృత్తి విద్యలు నేర్పించడం జరుగుతూ ఉందని కూడా అందరికీ చెప్ తెలియజేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ రోజు పరిస్థితి ఈ రోజు గమనించినట్లయితే ఇద్దరు పసిబిడ్డలు వేసుకుని ఇద్దరు తల్లులు భిక్షాటన చేస్తూ ఉన్నారు. ఇది చాలా నేరము. దానికి సంబంధించి వాళ్ళ ఇంట్లో వాళ్ళు మరి ఇబ్బంది పెడుతున్నారని ఆ యువతి తెలియజేసింది. అటువంటి వాళ్ళు తల్లి ఇంట్లోని అత్తమామలు కానీ భర్త కానీ వాళ్ళు వీళ్ళని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా దండించడానికి అవకాశం లేదు. అటువంటి ఏమైనా ఉన్నట్లయితే కనుక మాకు తెలియజేసినట్లయితే తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు చట్టపరంగా తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా భిక్షాటన చేయకూడదు. అటువంటి చేసిన వాళ్ళు ఎవరైనా కనపడినట్లయితే కనుక ఐసీడీఎస్కి తెలియపరిచినట్లయితే, లేకపోతే పోలీసు వాళ్ళకి తెలియజేసినట్లయితే వాళ్ళని మేము సంరక్షించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అందరూ కూడా ఉపయోగపెట్టుకొని ఖచ్చితంగా మనకి పర్చూరు గ్రామంలో కానీ చుట్టుపక్కల కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భిక్షాటన చేయటానికి చే చేసే వాళ్ళని కూడా మీరు ఎవరు కూడా ప్రోత్సహించవద్దు.